దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మనము చాలాసార్లు ప్రభు ఒక మాటలు వింటూ ఉంటామండి. వినడమే కాదండి, ప్రభు గురించి చాలా మాట్లాడుతూ ఉంటాం. ప్రభు ఇన్ని అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేసిన దేవుడని, ప్రభు ఎంత గొప్పవాడని, ప్రభువు ఏదైనా చేయగల సర్వశక్తి గల దేవుడని మనం మాట్లాడుకుంటూ ఉంటామండి. అయితే ఇక్కడ కూడా మరి ప్రభు గురించి మాట్లాడడమే కాదు, కానీ ప్రభు గురించి విన్నటువంటి సందర్భాన్ని మీ ముందుకు తీసుకొస్తానండి. ఎందుకంటే మనం ఎంతగా ప్రభు గురించి విన్నప్పుడు అంత శక్తి నొందుతామండి. అందుకే మరి వినుట వలననట విశ్వాసము అధికమవుతుందంటండి. కాబట్టి ఆ వినడం కూడా మనం నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి, లూకా సువార్త ఏడు రెండో వచనంలో చూస్తే, ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడు రోగి రోగి చావ సిద్ధమై ఉండెను. శతాధిపతి అంటే యేసుని గురించి విన్నాడంట అండి. హల్లెలూయా. మనము ఎన్ని సంవత్సరాల నుంచి యేసు గురించి వింటున్నాం? ఎన్ని నెలల నుంచి యేసు గురించి వింటున్నాం? చూడండి, ఈయన యేసుని గురించి విన్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. విని తన దాసుని స్వస్థపరచబడ స్వస్థపరచాలనంటే యూదుల పెద్దలను పంపించాడంట. పెద్దలను పంపించడానికి కారణం ఏంటిదంటే, యేసు ప్రభుని ఎంత గౌరవిస్తున్నాడంటే అంత గౌరవిస్తున్నాడండి. ఒక శతాధిపతి ఆయనకే ఒకరు రమ్మంటే వస్తారు, ఒకరు పొమ్మంటే పోతారు. అంత అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి యేసు ప్రభుని గౌరవిస్తూ యేసు ప్రభు దగ్గరకంట యూదుల పెద్దల్ని పంపించినప్పుడు వాళ్ళు యేసు దగ్గరకు వచ్చి ఏమంటున్నారు తెలుసా? ఆయన ఈ మేలు పొందుటకు యోగ్యుడు కాబట్టి సమాజ మందిరాన్ని కట్టించాడు, జనులను ప్రేమించి, కాబట్టి నీవు రావాలని యేసు ప్రభునంట మిక్కిలి బతిమిలాడుకుంటున్నారంట. ఈయన యేసుని గురించి విని యూదుల పెద్దలను పంపించినప్పుడు యూదుల పెద్దలు వెళ్ళంట మిక్కిలి బతిమిలాడుకుంటున్నారంట ప్రభు దగ్గరకు వచ్చి. ఎన్ని సంవత్సరాల నుంచి మనం దేవుని మాటలు వింటున్నాం? ఎన్ని సంవత్సరాల నుంచి మనం దేవుని పూజిస్తూ ఆరాధిస్తున్నామండి? బతిమిలాడే ఆ అనుభవం ఉందా? వీళ్ళు వెళ్ళి యేసు ప్రభుని బతిమిలాడుకుంటా ఉన్నారంట.
మనకు కూడా అనుభవం కావాలండి. బతిమిలాడదాం. యేసు ప్రభు ఒక హృదయము కదిలించే వరకు, యేసు ప్రభు మనతో మాట్లాడే వరకు, యేసు ప్రభు మనల్ని దర్శించే వరకు, యేసు ప్రభు మనని కనికరించే వరకు బతిమిలాడుతూనే ఉందామండి. ఇక్కడ చూడండి, బతిమిలాడినప్పుడట యేసు వారితో కూడా వెళ్ళెను. ఆయన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను పిలిచి, ప్రభును శ్రమ పుచ్చుకోవద్దని చెప్పి నా ఇంటిలోకి రావడానికి నేను పాత్రుడను కాను అంటున్నాడు. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. చూడండి, ఆయన అంటున్నాడు, ప్రభువుని దూరం నుంచే చూసి చెప్తా ఉన్నాడేమని, నా ఇంటిలోకి రానికి నేను పాత్రుడను కాను అని చెప్తూ, నిజమే, మనము ఏ మనము కూడా అంతే కదండి. ఆయన మన ఇంటిలోకి మన జీవితంలోకి రానికి మనం ఏమైనా పాత్రులమా అండి? ఎలాంటి పాపకరమైన జీవితంలోంచి మనకి విడుదలనిచ్చి ఆయనను, ఆయన ఏమై ఉన్నాడో మనకి ఆయన ప్రత్యక్షతను మన జీవితంలో ఆయన కలుగజేసుకున్నటువంటి దేవుడు అండి ఆయన. మనం పాత్రలమా అండి? అయినప్పటికీ కూడా పాత్రలము కాకపోయినా పాత్రలుగా ఉండే భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడండి. అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రులను నేను ఎంచుకొనలేదు. అందుకే యూదుల పెద్దలను పంపిస్తూ యేసు ప్రభుని గౌరవిస్తూ ఆ యేసు దగ్గరికి వెళ్ళడానికి నేను పాత్రుడను కానని అనుకుని ఏం చెప్ప మాట మాత్రం సెలవు ఇవ్వు అంటున్నాడు అండి. హల్లెలూయా. ఈరోజు అడుగుదామా, ప్రభువా నా జీవితంలో ఈ కొరతలు ఉన్నాయి, నా జీవితంలో ఇలాంటి బాధ గుండా వెళ్తున్నాను, లేకపోతే నా కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఈ బాధ గుండా వెళ్తున్నారు, నీవు మాట మాత్రం సెలవిస్తే నా కుటుంబం మారుతుంది, నా కుటుంబ పరిస్థితి మారుతుంది, నా బిడ్డలు మారుతారు, నాకున్న పరిస్థితులు మారుతారు, నా వీధిలో ఉన్న వ్యక్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను, వాళ్ళు మారుతారు అని మాట మాత్రం సెలవు ప్రభా అని ఈరోజు అడుగుతామా అండి? చూడండి, ఆయన అంటున్నాడు, మాట మాత్రం సెలవి ప్రభు. ఆయన మాట పలుకుతే శూన్యంగా ఉన్నటువంటి ఈ ఆకాశాన్ని భూమిని, ఈ ఈ శూన్యంగా ఉన్నటువంటి దీనిని ఆకాశాన్ని భూమిని సృష్టించిన సర్వశక్తి గల దేవుడు అండి ఆయన. ఆయన మాట పలికినప్పుడు మరి ఆకాశం భూమి కలగజేసి ఇంత అందమైన సృష్టిని సృష్టించిన ఆ దేవుని కలిగి ఉన్నామండి. అందుకే ఆయన అంటున్నాడు, మాట మాత్రం సెలవు ప్రభువా అని అంటున్నాడు అండి. హల్లెలూయా. మాట మాత్రం సెలవు, నా దాసుడు స్వస్థత పొందుకుంటాడని చెప్తూ ఏమన్నాడు, ఒకరు నా కింద కూడా, నా దగ్గర కూడా, నా చేతి కింద కూడా సైనికులు ఉన్నారు, ఒకరు రమ్మంటే వస్తారు, ఒకరు పొమ్మంటే వస్తారని చెప్పినప్పుడంట యేసు ప్రభు ఈ మాట వినంటే ఆశ్చర్యపడి వచ్చుచున్న జనుల వైపు చూసి ఏమన్నాడంట, ఇశ్రాయేలులో ఇంత గొప్ప విశ్వాసము చూడలేదని మీతో చెప్పుచున్నానని చెప్పి పంపబడిన వారింటికి తిరిగి వచ్చి దాసుడు స్వస్థపరచబడి ఉండుట కనుగొనిరి. చూడండి, యేసు ప్రభు ఎప్పుడైతే మాట పలికారో అప్పుడే ఆ దాసుడు స్వస్థత పొందుకున్నట్లు చూస్తున్నాం. యేసు ప్రభు ఆ శతాధిపతి గురించి మాట్లాడుతూ ఇంతటి విశ్వాసం గల వ్యక్తిని నేను చూడలేదు. ఈరోజు దేవుడు మాట్లాడుతూ అడుగుతున్నాడు, నీవు ఆయన గురించి ఎన్ని సంవత్సరాల నుంచి వింటున్నావు? నువ్వు ఈరోజు దేవుడు అడుగుతూ మాట్లాడుతున్నారు, నువ్వు ఎంత మటుకు దేవుణ్ణి గౌరవిస్తున్నావు? ఇక్కడ చూడండి, నేను గౌరవిస్తూ పెద్దలను పంపించి బతిమిలాడుకుంటున్నారు వీళ్ళు. నీవు ఎన్ని సంవత్సరాల నుంచి బ్రతిమిలాడుతున్నావు? ప్రభువా, నా నా పైన నీ కృప చూపించి, నా బిడ్డలపైన, నా కుటుంబం పైన, నా వీధిలో ఉన్న వ్యక్తులపైన, నా ప్రపంచం పైన, నా దేశం పైన అని నువ్వు బతిమిలాడుకునే అనుభవం ఉందా? చూడండి, ఇక్కడ అంటున్నాడు శతాధిపతి, నువ్వు మాట మాత్రం సెలవు ప్రభా, మరి నా దాసుడు స్వస్థత పొందుతాడని అన్నప్పుడు ప్రభు అంటున్నాడు, విశ్వాసం ఇంతటి విశ్వాసం చూడలేదు అన్నటువంటి ఆ మాట ప్రభువే పలికేటట్టు చేసుకున్నాడండి. అంత గొప్ప విశ్వాసము మరి మనలో ఉందా? అలాంటి విశ్వాసం కలిగి జీవిస్తున్నామా? మరి ఇక్కడైతే మాట మాత్రం సెలవిచ్చిన వెంటనే స్వస్థత పొందుకున్నట్లు మరి దేవుని మాటలో ఎంత శక్తి ఉందని ఇంకా గ్రహించలేకపోతున్నాం. నాకు ఉన్న సమస్యలలో, మరి నాకున్న బాధల్లో, కష్టాలు, ఇబ్బందులు, మరి మాట పలుకుతే, నా ప్రభు మాట పలుకుతే ఇవన్నిటి నుంచి నేను విడుదల పొందుకుంటానని నీకు ఆ అనుభవం ఉందా? ఆ అలాంటి అలాంటి అనుభవంలో నువ్వు ఉంటే ఖచ్చితంగా దేవుడు ఒక మాట పలికినప్పుడు నీ పరిస్థితులు మారుతాయని దేవుడి మాటలు దీవించి నడిపించునుగాక.